నమస్కారం. వరాహ జయంతి సందర్భంగా తొందరగా భూములు కొనుక్కునే యోగం లభించాలన్నా, సొంతింటి కలను సాకారం చేసుకోవాలన్నా, రియల్ ఎస్టేట్ రంగంలో మంచి పురోభివృద్ధిని సాధించాలన్నా, అప్పుల సమస్యల నుంచి బయటపడాలన్నా, సోదరులతో ఉన్న గొడవల్ని తొలగింపజేసుకోవాలన్నా వరాహ రూపంలో ఉన్నటువంటి శ్రీమన్నారాయణమూర్తికి సంబంధించిన ఒక ప్రత్యేకమైన మంత్రాన్ని ఇంట్లో దీపారాధన చేశాక నూట ఎనిమిది లేదా యాభై నాలుగు లేదా ఇరవై ఒక్క సార్లు పఠించాలి. ఆ శక్తివంతమైన మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం నమో భగవతే వారాహ రూపయే భూర్భువస్వః భూపతయే భూపతిత్వం మే దేహి దాపయ స్వాహ. శ్రీ మహావిష్ణువు వరాహ రూపంలో ఆవిర్భవించినటువంటి రోజు కాబట్టి వరాహ రూపంలో హిరణ్యాక్షుడనేటటువంటి రాక్షసుణ్ణి సంహరించి భూమిని ఉద్ధరించినటువంటి రోజు కాబట్టి వరాహ జయంతి సందర్భంగా వరాహ రూపంలో ఉన్న శ్రీమన్నారాయణమూర్తి చిత్రపటాన్ని పూజామందిరంలో ఏర్పాటు చేసుకొని ఆ చిత్రపటం దగ్గర దీపారాధన చేసి పంచోపచార పూజ చేయాలి. అలా చేయటం వీలు కాకపోయినప్పటికీ వరాహ రూపంలో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువుని మనస్సులో స్మరించుకుంటూ ఈ ప్రత్యేకమైన మంత్రం పఠించుకున్నా కూడా వరాహ రూపంలో ఉన్న విష్ణువు అనుగ్రహం కలిగి విశేషమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే ఎవరైనా బంగారం కొనుక్కునే యోగం తొందరగా లభించాలంటే జాతకంలో గురుబలం బాగా ఉండాలి. ఏ వ్యక్తికైతే జాతకంలో గురుబలం బాగా ఉంటుందో ఆ వ్యక్తి ఎక్కువగా బంగారాన్ని కొంటూ ఉంటాడని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. ఏ వ్యక్తికైతే జాతకంలో గురుబలం తక్కువగా ఉంటుందో ఆ వ్యక్తి బంగారం కొనుక్కోవటానికి అవాంతరాలు, ఆటంకాలు వస్తూ ఉంటాయని జ్యోతిష శాస్త్రంలో చెప్పడం జరిగింది. జ్యోతిష శాస్త్రరీత్యా నవగ్రహాల్లో గురుగ్రహం బంగారాన్ని అనుగ్రహింపజేసే గ్రహం కాబట్టి గురువారం సందర్భంగా గురుబలం పెంచుకుంటే తొందరగా బంగారం కొనుక్కునే యోగం సిద్ధిస్తుంది. గురుబలం పెరగాలంటే పసుపు నీళ్ళలో కలుపుకొని స్నానం చేయటం, తడి పసుపుని నుదుటన బొట్టులాగా ధరించటం, అలాగే తడి పసుపుతో ఇంట్లో ఉన్నటువంటి అన్ని గదుల్లో ఈశాన్యం మూల అడ్డంగా మూడు గీతలు గీయటం చేయాలి. అలాగే గురుబలం పెరగటానికి గురువుకి ఇష్టమైన ఈశాన్యం మూల దీపం పెట్టుకోవాలి. ఇంట్లో ఈశాన్యం మూల ఒక పీట ఉంచి దానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి బియ్యపిండితో ముగ్గు వేసి అక్కడ ఒక ప్రమిద ఉంచి ఆవు నెయ్యి పోసి మూడు ఒత్తులు వేసి దీపం పెట్టాలి. దీన్ని ఈశాన్య దీపం అంటారు. ఈశాన్యానికి అధిపతి ఈశానుడు అనే పేరు కలిగిన పరమేశ్వరుడు. అలాగే నవగ్రహాల్లో గురువుకి ఇష్టమైన దిక్కు ఈశాన్య దిక్కు కాబట్టి గురుబలం పెరగటానికి, శివానుగ్రహం కలగటానికి ఈశాన్యంలో దీపం పెట్టి ఓం హం ఈశానాయ నమః అనే మంత్రం ఆ దీపం దగ్గర కూర్చొని వీలైనన్ని సార్లు పఠించాలి. ఇలా చేస్తే గురుబలం పెరుగుతుంది, బంగారాన్ని కొనుక్కునే యోగం తొందరగా వస్తుంది. అలాగే పరిహార శాస్త్రంలో కూడా బంగారం కొనుక్కునే యోగం తొందరగా రావాలంటే కొన్ని పరిహారాలు చెప్పారు. వాటిలో ముఖ్యమైనది ఏంటంటే గోమాతకి మొలకలు వచ్చినటువంటి నవధాన్యాలు ఆహారంగా తినిపించాలి. పది రోజులకు ఒకసారి మొలకెత్తినటువంటి నవధాన్యాలు గోమాతకు ఆహారంగా తినిపించాలి. ఇలా కనీసం పదకొండు సార్లు చేయాలి. అలా చేస్తే పదకొండు సార్లు పూర్తయిన తర్వాత క్రమక్రమంగా బంగారం కొనుక్కునే యోగం లభిస్తుంది. అలాగే ఎక్కడైనా దేవాలయ ప్రాంగణంలో కానీ ఖాళీ ప్రదేశంలో కానీ రావి మొక్క, వేప మొక్క ఈ రెండు పక్కపక్కనే నాటి నీళ్లు పోయాలి. దానివల్ల జాతక దోషాలు తగ్గిపోయి త్వరలో బంగారం కొనుక్కునే యోగం లభిస్తుందని పరిహార శాస్త్రంలో చెప్పారు. అలాగే జీడి పిక్కలకి బంగారాన్ని ఆకర్షించే గుణం ఉంటుంది. అందువల్ల జీడి పిక్కలు తీసుకొని ఆ జీడి పిక్కలకి కొన్ని నిమ్మకాయలు కూడా కలిపి ఒక దారంతో గుచ్చి ఇంటి సింహద్వారం దగ్గర వాటిని వేలాడదీయాలి. జీడి పిక్కలు, నిమ్మకాయలు వీటిని దారంతో గుచ్చి ఒక దండలాగా ఇంటి గుమ్మం ముందు వేలాడదీయటం ద్వారా ఇంట్లో ఉన్న సభ్యులకి బంగారం కొనుక్కునేటటువంటి యోగం తొందరగా లభిస్తుంది. అలాగే తొందరగా బంగారం కొనుక్కోవాలంటే ప్రత్యేకమైన నూనెతో సాయంకాలం పూట గుమ్మం బయట రెండు వైపులా దీపాలు పెట్టాలి. అదే విప్ప నూనె. ఏ ఇంటి గుమ్మం బయట అయితే సాయంకాలం ఐదు గంటల పదిహేను నిమిషాల నుంచి ఐదు గంటల నలభై ఐదు నిమిషాల మధ్య ప్రాంతంలో గుమ్మానికి ఇరువైపులా విప్ప నూనెతో సంధ్యాదీపాలు వెలిగిస్తారో ఆ ఇంట్లో వాళ్ళకి నలభై ఒక్క రోజులు పూర్తయిన తర్వాత తొందరగా బంగారం కొనుక్కునే యోగం కలుగుతుందని పరిహార శాస్త్రంలో చెప్పారు. అలాగే శివపార్వతుల కళ్యాణం చిత్రపటాన్ని హాల్లో ఏర్పాటు చేసుకొని రోజు కార్యనిమిత్తమై బయటికి వెళ్ళేటప్పుడు శివపార్వతుల కళ్యాణం చిత్రపటానికి నమస్కారం చేసుకొని బయటికి వెళ్ళటం ద్వారా కూడా తొందరగా బంగారాన్ని కొనుక్కునే యోగం సిద్ధిస్తుంది. కాబట్టి ఎవరైనా బంగారం తొందరగా కొనుక్కోవాలంటే ఈ ప్రత్యేకమైన పరిహారాలు పాటించుకోండి. గురుబలాన్ని పెంపొందింపజేసుకోండి. గురువారం సందర్భంగా ఈ నియమాలు పాటించండి. అలాగే ప్రధానంగా వరాహ జయంతి సందర్భంగా వరాహ రూపంలో ఉన్నటువంటి విష్ణుమూర్తి అనుగ్రహం కలిగి సొంతింటి కలను సాకారం చేసుకోవటానికి, భూలాభానికి, రియల్ ఎస్టేట్ రంగంలో రాణించడానికి ఏ ప్రత్యేకమైన మంత్రాన్ని దీపారాధన చేశాక పఠించాలో ఇంకొకసారి చూద్దాం మరి. ఓం నమో భగవతే వారాహ రూపయే భూర్భువస్వః భూపతయే భూపతిత్వం మే దేహి దాపయ స్వాహ. మంత్రజపం చేయండి. వరాహ రూపంలో ఉన్న శ్రీ మహావిష్ణువు అనుగ్రహానికి సులభంగా పాత్రలు కండి. స్వస్తి.